దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఎలాంటి అమానుష ఘటనలు, నేరాలు జరిగినా వాటికి ముఖ్య కారణం మద్యం మహమ్మారి. తాగిన మత్తులో ఒళ్ళు తెలియకుండా ప్రవర్తిస్తున్న వారి వలన ఎన్నో కుటుంబాలు వీధిన పడుతున్నాయి. ఒకడేమో తాగిన మత్తులో కన్న కొడుకుని పిడిగుద్దులు గుద్ది చంపాడు. ఇంకొకడేమో కన్న తల్లిదండ్రులను హతమార్చాడు. పీకల దాకా తాగి మహిళలపై అత్యాచారాలకు పాల్పడుతున్న నరరూప రాక్షసులు ఎందరో. ఇంత సామాజిక విధ్వంసం జరుగుతున్న ప్రభుత్వాలు మద్యాన్ని ప్రధాన ఆదాయ వనరుగా భావిస్తున్నాయి. పసిపిల్లలు సహా పంతొమ్మిది మంది నిలువున సజీవ దహనమై కర్నూలు బస్సు ప్రమాదానికి ప్రధాన కారణం మద్యం కాదా? గడిచిన ఇరవై ఏండ్లలో మన దేశంలో తలసరి మద్య వినియోగం రెండున్నర రేట్లు పెరిగింది. టూ థౌజండ్ నైన్టీన్లో రెండు లక్షల కోట్లకున్న ఆల్కహాల్ మార్కెట్ విలువ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నాలుగు లక్షల కోట్లకు చేరింది. National Institute of Public Finance and Policy నివేదిక ప్రకారం మద్యం కోసం ఎక్కువగా ఖర్చు పెడుతున్న రాష్ట్రాల్లో మన తెలుగు రాష్ట్రాలు మొదటి రెండు స్థానాల్లో ఉన్నాయి. ప్రభుత్వం సంక్షేమం పథకాల పేరిట ఒక చేత్తో ధనం పంపిణీ చేస్తూ మరో చేత్తో మందు పోసి పేద కుటుంబాల జేబులను ఖాళీ చేస్తున్నాయి. జన సంక్షేమమే ప్రభుత్వ ఆశయమైతే ఈ మత్తు పదార్థాల విషయ వలయంలోంచి జనభారతాన్ని రక్షించాలి.